యావత్ తెలుగు చలనచిత్ర సీమ రంగాన్ని పూర్తి విషాదంలో ముంచివేసి కోట్లాది మంది అభిమానుల్ని కంటతడి పెట్టిస్తున్న సంఘటనే మహా గొప్ప నటుడు అయిన కోట శ్రీనివాసరావు గారు కన్నుమూయడం. నిజంగా ఇలాంటి గొప్ప నటుడిని కోల్పోయామో అని వింటున్న వార్త ప్రతి ఒక్కరిని పూర్తి విషాదంలో ముంచేసింది. ఒకటా రెండా 750 సినిమాల్లో విభిన్నమైన పాత్రలతో కంటతడి పెట్టించాలన్నా, కడుపుబ్బ నవ్వించాలన్నా, కోపం వచ్చేలా తిట్టాలన్నా ఏ పాత్ర అయినా సరే ఆయన పోషించాల్సిందే. అలా ఓ సపోర్టింగ్ ఆర్టిస్ట్గా, నటుడిగా ఎన్ని విలక్షణమైన పాత్రలు పోషించొచ్చో అనడానికి ఓ నిర్వచనం ఆయన. అలాంటి కోట శ్రీనివాసరావు గారు 83 ఏళ్ల వయసులో వయసురీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఆయన ఇంట్లో తెల్లవారుజామున తుదిశ్వాస విడిచారు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు అందరినీ అతలాకుతలమయ్యేలా చేసింది. ఇలాంటి నేపథ్యంలోనే సినిమా రంగానికి చెందిన ఎందరో సినీ ప్రముఖులు, ఓ చిరంజీవి గారు కావచ్చు, ఓ వెంకటేష్ గారు కావచ్చు, రాజేంద్ర ప్రసాద్, నరేష్, నాగార్జున, పవన్ కళ్యాణ్ గారు, ఇలా ప్రతి ఒక్కరూ ఆయనతో ఉన్న నటనా అనుభవాన్ని గుర్తు చేసుకుంటూ కంటతడి పెట్టుకున్న వాళ్లే. అంతేకాదు, ఇక ఆయన కుటుంబం పరిస్థితి అయితే వర్ణనాతీతం అని చెప్పాలి. ఇలాంటి నేపథ్యంలోనే ఇంకొకసారి కోట శ్రీనివాసరావు గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు ఆసక్తికరంగా ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలు మళ్లీ లేటెస్ట్ గా వెలుగులోకి వస్తూ మనం ఎన్నో విషయాలు తెలుసుకుంటున్న నేపథ్యంలో ఈ రోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకువస్తుంది మీకు తెలియని కొన్ని అరుదైన ఆశ్చర్యకరమైన విషయాలు. స్వయానా కోట శ్రీనివాసరావు గారు ఆయన ఉన్న రోజుల్లోనే ఇచ్చిన ఓ ఇంటర్వ్యూ ద్వారా వెలుగులోకి వచ్చినవి. ముఖ్యంగా కోట శ్రీనివాసరావు గారి భార్య గురించి బయటపడ్డ కొన్ని ఆసక్తికరమైన విషయాలు. ఇక కోట శ్రీనివాసరావు గారి గురించి మాట్లాడుకున్నట్లయితే సినిమా రంగానికి ఈయనకి ఎలాంటి సంబంధము లేదు. అసలు నటుడు అవ్వాలన్న కోరికే లేదు. కాకపోతే రంగస్థల నటుడిగా మంచి కీర్తి ప్రతిష్టలు గడించాడు. ప్రాణం ఖరీదు అనే రంగస్థల నటన ద్వారా ప్రాణం ఖరీదు అనే సినిమాకి నటుడిగా పరిచయం అవ్వడం జరిగింది. అలాంటి కోట శ్రీనివాసరావు గారు ఓ ప్రభుత్వ ఉద్యోగి. బ్యాంకులో ఉద్యోగం చేసుకుంటూ తన భార్య పిల్లలతో ఓ సాధారణ ప్రభుత్వ ఉద్యోగిగా జీవితాన్ని గడుపుతున్న నేపథ్యంలోనే సినిమా రంగంలో నటించే అవకాశం రావడం జరిగింది. కోట శ్రీనివాసరావు గారి భార్య పేరు రుక్మిణి. ఆయనకి ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఇద్దరు కూతుళ్ళు, ఒక కొడుకు. అయితే నటుడిగా తన ప్రయాణాన్ని మొదలుపెట్టి వరుస సినిమా ఆఫర్లతో బిజీగా ఉన్న రోజుల్లోనే ఆయనకి కూతురు పుట్టిన తర్వాత కోట శ్రీనివాసరావు గారి భార్యకి కూతురు పుట్టిన తొలినాళ్లలోనే కోట శ్రీనివాసరావు గారి భార్య అయిన రుక్మిణి గారికి ప్రసవంలో ఉన్న సమయంలో ఆవిడికి బ్రెయిన్ కి సంబంధించిన వ్యాధి రావడం జరిగిందట. పైగా ఆ రోజుల్లో అంత వైద్యం పైన అంత అవగాహన కూడా లేకపోవడం వల్ల ఆ తర్వాత అది రాను రాను పెరుగుతూ తాను సైకలాజికల్ గా చాలా దెబ్బతినిందట.
అలా మనుషుల్ని కూడా గుర్తుపట్టలేక, కేవలం భర్త అయిన తనని కూడా గుర్తుపట్టలేని స్థితిలో ఉండడం, ఏం మాట్లాడుతున్నానో ఏం చేస్తున్నానో కూడా తెలియని పరిస్థితుల్లో పడిపోయిందట. అలాంటి ఆవిడని ఆయన ఒక ఏడాది కాదు, రెండేళ్లు కాదు, ఆయన ఉన్న చివరి రోజు వరకు చంటి పాపలా చూసుకుంటూ భార్యని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చారు. అలా కోట శ్రీనివాసరావు గారి భార్య సైకలాజికల్ డిజార్డర్తో బాధపడుతున్నప్పటికీ ఆయన ఎప్పుడూ ఆ బాధని ఎవరితో పంచుకునేవాడు కాదట. పైగా ఓ పక్క వరుస సినిమాలతో ఎంత బిజీగా రోజుకి మూడు స్టేట్లలో పనిచేస్తూ 20 గంటలు పనిచేస్తూ అంత బిజీగా ఉన్నప్పటికీ ఆయన ఉన్న సమయం మాత్రం ఆయన భార్య పిల్లల్ని చూసుకుంటూ ఉండేవారట. ఓ నటుడిగా ఎంత వైభవాన్ని అయితే అనుభవించాడో, ఓ వ్యక్తిగా ఆయన జీవితంలో అంతులేని కష్టాలు కూడా పడ్డారు కోట శ్రీనివాసరావు గారు. అలా సైకలాజికల్ డిజార్డర్తో బాధపడుతున్న భార్యని ఆయనే దగ్గరుండి చూసుకోవడం, మరోపక్క ఇద్దరు కూతుళ్ళు, కొడుకు బాధ్యత ఆయనే వాళ్ళకి కావలసినవన్నీ సమకూరుస్తూ, ఓ పక్క నటుడిగా ఎక్కడా కూడా సినిమా రంగానికి తన వల్ల ఎలాంటి ఇబ్బంది రాకూడదు అనుకున్న షూటింగ్స్ అనుకున్నట్టుగా అన్నిటికీ పనిచేస్తూ ఆయన చాలా బిజీగా ఉండేవారట. కానీ ఆయన నిజ జీవితంలో మాత్రం తట్టుకోలేనన్ని కష్టాలు అనుభవించడం జరిగింది. ఓ పక్క సైకలాజికల్ డిజార్డర్తో బాధపడుతున్న ఆయన భార్యని ఆయనే దగ్గరుండి చూసుకుని తనకి 70 ఏళ్ల వయసు వచ్చేసరికి కాస్తంత మనుషుల్ని గుర్తుపట్టగలుగుతోందని, పైగా తన భార్య తనని మాత్రమే గుర్తుపట్టగలదని, కాకపోతే ఎన్నో సందర్భాల్లో ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటే ఏంటి ఇలా మాట్లాడుతుంది ఈమె, చెప్పొచ్చు కదా అని తన ఇంటికి వచ్చిన వాళ్ళు ఎంతో మంది ఏదో ఒకటి అంటూ ఉండేవాళ్ళట. కానీ ఏం చెప్తాము, తన భార్య పరిస్థితి ఏంటో అన్నది తనకు మాత్రమే తెలుసు కాబట్టి, పైగా భార్యని జాగ్రత్తగా ఆరోగ్యంగా ఉండేలా చూసుకోవాలన్నది తన బాధ్యత అని అలా ఎలాంటి ఇబ్బందులు రాకుండా, ఎన్ని కష్టాలున్నా బయట చెప్పుకోకుండా, మొహల్లో తన బాధని కనపరచకుండా జీవితాంతం ఆయన భార్యని పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చారు. అదండి. అలా మొత్తానికి వెండితెర మీద ఓ వెలుగు వెలిగి 750 సినిమాల్లో నేటికీ మనం ఆయన నటించిన పాత్రలు చూస్తూ ఉంటే కడుపుబ్బా నవ్వుతాము, కంటతడి పెట్టుతాము, అంతేకాదు కోపం వచ్చి తిట్టుకుంటాము కూడా. అలా తన నటనా ప్రస్థానంతో మనలందరినీ అలరించిన ఆయన వ్యక్తిగత జీవితంలో ఇన్ని ఇబ్బందులు ఉన్నాయా అంటే వింటుంటే ప్రతి ఒక్కరి కళ్ళు చెమర్చాల్సిందే. ఇలాంటి నేపథ్యంలోనే కోట శ్రీనివాసరావు గారు మనలందరినీ వదిలిపెట్టి వెళ్లిపోయిన తర్వాత ఎన్నో రకరకాల విషయాలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలోనే కోట శ్రీనివాసరావు గారి భార్య రుక్మిణి గారి గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.